హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలో మనం పిఐలో భాగంగా ఆధునిక యుగం నాటి విద్యా విధానం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికంటే ముందు వేదకాలం విద్య, అదేవిధంగా బౌద్ధ మత విద్య, అదేవిధంగా జైన మత విద్య, అదేవిధంగా ముస్లిం మత విద్యా విధానం గురించి అయితే మనం వీడియోలు అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఆధునిక యుగం నాటి విద్యా విధానం అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోలు కూడా నేను అన్ని DSC point of వ్యూలో పిఐకి సంబంధించిన వీడియోలు అన్నమాట ఇవి. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి వీడియోస్ అయితే చాలా తీసుకురావడం అయితే జరుగుతుంది. సో అందరం కూడా కొలాబరేటివ్గా చదువుకోవడానికి అయితే ఈ ప్లాట్ఫామ్ని అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చేసిన తర్వాత మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ని కనుక ఓపెన్ చేసినట్లయితే మీకు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సాంఖ్యశాస్త్రంలోని అన్ని పాఠాలని నేను టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అన్నీ కూడా SCERT text బుక్ను ఆధారంగా చేసుకొని చేయడం అయితే జరిగిందనమాట. చూసే ప్రయత్నం అయితే చేయండి. అన్నీ కూడా టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతి యూనిట్కి సంబంధించిన ప్రతి లెసన్లో ఒక్కొక్క 20 క్వశ్చన్స్ని బేస్ చేసుకొని MCQ రూపంలో కూడా నేను వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుందనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా పిఐకి సంబంధించిన సైకాలజీకి సంబంధించిన వీడియోస్ కూడా చేయడం అయితే జరిగింది. చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలకి తెలిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే పిఐలో భాగంగా ఇవి చెప్పడం జరుగుతుంది. ఆధునిక యుగం నాటి విద్యా విధానం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి ఆధునిక యుగం నాటి విద్యా విధానం, మోడర్న్ ఎరా అని మనం చూడడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మొదటగా విద్యా సంస్థలు మరియు స్థాపకులు. సో చూసినట్లయితే ఇక్కడ సెయింట్ ఆన్స్ 1575లో ముంబై ముంబైలో స్థాపించబడిన ఆధునిక భారతదేశపు మొట్టమొదటి కళాశాల. దీనిని సెయింట్ ఫాదర్ ఫ్రాన్సిస్ జేవియర్ స్థాపించాడు. సెయింట్ ఫాదర్ ఫ్రాన్సిస్ జేవియర్ స్థాపించడం జరిగింది. సో ఇక్కడ సెయింట్ ఆన్స్ 1575లో దీన్ని స్థాపించడం అయితే జరిగింది. ఎవరు అంటే సెయింట్ ఫాదర్ ఫ్రాన్సిస్ జేవియర్ స్థాపించడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి ఉపాధ్యాయ శిక్షణా సంస్థ చూసినట్లయితే 1716లో తమిళనాడులోని ట్రాంక్విబార్లో డెన్మార్క్ మిషనరీ జీలెన్బార్గ్ స్థాపించారు. సో ఇది డెన్మార్క్ వాళ్ళు ఎక్కడ స్థాపించారండి? దీన్ని తమిళనాడులో 1716లో స్థాపించడం అయితే జరిగింది, మొట్టమొదటి ఉపాధ్యాయ శిక్షణ సంస్థ. అదేవిధంగా హిందూ కాలేజీని 1817లో రాజారాం మోహన్ రాయ్ మరియు జేఈడి బేత్యూస్ కలిపి స్థాపించారు. సో దీన్ని హిందూ కాలేజీని 1817లో స్థాపించడం జరిగింది. రాజారాం మోహన్ రాయ్, జేఈడి బేత్యూస్ కలిసి ప్రారంభించారు. సో ఇక్కడ చూసినట్లయితే పూనా సంస్కృత కళాశాల చూసినట్లయితే కెప్టెన్ జార్విస్ కేండీ ఆధ్వర్యంలో నిర్వహించబడింది అని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇవన్నీ కూడా మొట్టమొదటిగా విద్యా సంస్థలు స్టార్ట్ అయిన స్థాపకులు అనమాట. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే చట్టాలు మరియు నివేదికలు. సో ఇక్కడ చూసినట్లయితే the observations అనే దాన్ని Charles Grant 1792లో బ్రిటన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నివేదిక. సో the observations ఇది మనకు కాంపిటేటివ్ ఓరియంటేషన్లో ఇది చాలా ఇంపార్టెంట్ అయిన అంశం అన్నమాట, బాగా చదువుకొని ఉండాల్సిన అంశం. సో ఇక్కడ Charles Grant 1792లో బ్రిటన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నివేదిక the observations. So దీన్ని చూసినట్లయితే 1813 చార్టర్ చట్టం భారతదేశంలో విద్యకై రూపొందించిన మొట్టమొదటి చట్టం. విద్య కోసం రూపొందించిన మొట్టమొదటి చట్టం ఏంటండి? 1813 చార్టర్ చట్టం. సో దీని ప్రకారం విద్య కోసం సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఖర్చు చేయాలి. ఆడమ్స్ నివేదిక బెంగాల్లోని స్వదేశీ విద్యా సంస్థల స్థితిగతులపై ఇచ్చిన నివేదిక. సో ఇక్కడ బెంగాల్లోని స్వదేశీ విద్యా సంస్థల స్థితిగతులపై ఇచ్చిన నివేదిక ఆడమ్స్ నివేదిక. ఇక్కడ ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పే యాక్ట్ ఏంటంటే 1813 చార్టర్ చట్టం అనేది గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా the observations అనేది ఎవరు బ్రిటన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు నివేదిక అంటే Charles Grant. ఏ ఇయర్ అంటే 1792లో. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ప్రముఖ వ్యక్తులు బిరుదులు చూసినట్లయితే Charles Grant. చార్లెస్ గ్రాంట్ని మనం ఏమంటామండి? ఆధునిక భారతదేశ విద్యా పితామహుడు. ఆధునిక భారతదేశ విద్యా పితామహుడు ఎవరు? Charles Grant. Saint Father Francis Xavier భారతదేశంలో ఆధునిక విద్యకు ఆద్యులుగా పోర్చుగీసు వారిని నిలిపిన వ్యక్తి. So Saint Father Francis Xavier భారతదేశంలో ఆధునిక విద్యకు ఆద్యులు. రాజారాం మోహన్ రాయ్ భారతదేశ సాంస్కృతిక పునరుజ్జీవన పితామహుడు. ఎవరండి? రాజారాం మోహన్ రాయ్ పునరుజ్జీవన పితామహుడు రాజారాం మోహన్ రాయ్. జీలెన్ బార్గ్ బైబుల్ని తమిళంలోకి అనువదించిన వారు జీలెన్ బార్గ్. సో గాల్జు చూసినట్లయితే బైబుల్ని తెలుగులోకి అనువాదం చేసిన వారు, తమిళంలోకి అదేవిధంగా తెలుగులోకి చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే విద్యా విధానం మరియు పద్ధతులు. సో ఇక్కడ మానిటోరియల్ పద్ధతి 1786లో మిస్టర్ క్యాంప్బెల్ అనాథ స్త్రీల కోసం ఈ పద్ధతిలో బోధన ప్రారంభించారు. మానిటోరియల్ పద్ధతి 1786లో క్యాంప్బెల్ అనాథ స్త్రీల కోసం ఈ పద్ధతిలో బోధన ప్రారంభించారు. ఎవరండి? కాంప్బెల్. సో తకా పాఠశాలల్లో ఉపయోగించిన కట్టె పలకలు తకా అని అనడం జరుగుతుంది. ప్రాక్ ప్రాచ్య పశ్చిమ వివాదం. ప్రాక్ పశ్చిమ వివాదం చూసినట్లయితే 1813 నుంచి 1835 మధ్య బోధనా భాష విజ్ఞాన శాస్త్రాలపై జరిగిన వివాదం. సో ఇది కాంపిటేటివ్లో మనకి చాలా ఇంపార్టెంట్ అయినది ప్రాక్ పశ్చిమ వివాదం. సో చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే 3 R's ప్రాథమిక విద్యలో భాగంగా చదవడం, రాయటం మరియు లెక్కలు చేయటం, వీటిని మనం ఏమంటాం? 3 R's అని చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే శ్రీ విద్య. సో కాంప్బెల్ 1786లో మద్రాసులో అనాథ స్త్రీల కోసం ఆశ్రమం ప్రారంభించారు. సో ఇక్కడ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ 1855 నుంచి 1858 మధ్య కలకత్తా పరిసరాల్లో సుమారు 50 బాలికల పాఠశాలను స్థాపించారు. ఎవరండి? ఈశ్వరచంద్ర విద్యాసాగర్.
గవర్నర్ మింటో హిందూ బాలికల కోసం ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసి కుట్టు పని, అల్లిక వంటివి నేర్పించారు. ఎవరు? Minto, governor Minto. So ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క దాని గురించి క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే Charles Grant నివేదిక 1792. Charles Grant ఈస్ట్ ఇండియా కంపెనీలో ఒక అధికారిగా ఉండేవాడు. భారతదేశంలో ఆధునిక విద్యా వ్యాప్తికి ఈయన చేసిన కృషి వల్ల ఈయన్ని ఆధునిక భారతదేశ విద్యా పితామహుడు అని అనడం జరుగుతుంది. ఎవరినండి? చార్లెస్ గ్రాంట్ని సో అని పిలుస్తారు. నివేదిక పేరు the observations. నివేదిక ఎవరిచ్చారండి? Charles Grant. Charles గ్రాంట్ని ఏమని పిలుస్తాము? భారతదేశ విద్యా పితామహుడని పిలవడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ఈ నివేదిక యొక్క ప్రతిపాదనలు మనం చూసినట్లయితే భారతీయులకు ఆంగ్ల భాష మరియు ఆంగ్ల సాహిత్యం బోధించాలి. సో భారతీయులకు పాశ్చాత్య శాస్త్ర విజ్ఞానాన్ని అందించాలి. అదేవిధంగా క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేయాలి. ఈ లక్ష్యాల కోసం ఈస్ట్ ఇండియా కంపెనీ మిషనరీల ద్వారా విద్యా కార్యక్రమాలు చేపట్టాలని సూచించింది. సో ఈ నివేదిక ఫలితంగానే భారతదేశంలో విద్యకై మొట్టమొదటి చట్టమైన 1813 చార్టర్ చట్టం, 1813 చార్టర్ చట్టం రూపొందించబడినది. సో ఇప్పుడు మనం చెప్పండి, 1813 చార్టర్ చట్టం ఏ నివేదిక ద్వారా రావడం జరిగింది అంటే the observations అనే నివేదిక. The observation నివేదిక ఎవరిచ్చారు అంటే Charles Grant. చార్లెస్ గ్రాంట్ని ఏమని పిలవడం జరుగుతుందంటే ఆధునిక భారతదేశ విద్యా పితామహుడు అని పిలవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే భారతదేశంలో విద్యకై మొట్టమొదటి చట్టం ఏంటిది అంటే 1813 చార్టర్ చట్టం అనేది గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మరి Charles Grant నివేదిక ఏ సంవత్సరంలో వచ్చింది అంటే 1792 సంవత్సరంలో రావడం జరిగింది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే 1813 చార్టర్ చట్టం, 1813 చార్టర్ చట్టం. ఈ చట్టం ద్వారా భారతదేశంలో బ్రిటిష్ వారు అధికారికంగా విద్యా వ్యవస్థలో జోక్యం చేసుకోవడం ప్రారంభించారు. సో ఇక్కడ చూసినట్లయితే భారతదేశ విద్యా చరిత్రలో మొట్టమొదటి విద్య కోసం వేయబడిన చట్టం ఏంటిదంటే ఈ 1813 చార్టర్ చట్టం. విద్యా వ్యవస్థలో జోక్యం చేసుకోవడం జరుగుతుంది. కీలక అంశాలు మనం చూసినట్లయితే నిధుల కేటాయింపు, భారతదేశం యొక్క సంస్కృతి, సాహిత్యం మరియు విజ్ఞాన శాస్త్రాల వికాసానికి కంపెనీ తన ఆదాయం నుంచి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఖర్చు చేయాలి. సో ఖర్చు చేయాలని అనుకుందనమాట. సో బాధ్యత భారతీయులను విద్యావంతులను చేయడం ఈస్ట్ ఇండియా కంపెనీకి బాధ్యతగా గుర్తించబడింది. సో ఇక్కడ చూసినట్లయితే మత ప్రచారం, క్రైస్తవ మిషనరీలకు భారతదేశంలో మత ప్రచారం చేసుకోవడానికి స్వేచ్ఛ కల్పించబడింది. సో దేని ద్వారా? 1813 చార్టర్ చట్టం ద్వారానే ఇవన్నీ కీలక అంశాలు ఇవ్వడం జరిగింది. ఈ చట్టం అధికారుల్లో విద్యాసేవ చేయాలనే ఉత్సాహాన్ని నింపింది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ప్రాక్ పశ్చిమ వివాదం. ప్రాక్ పశ్చిమ వివాదం. సో 1813 చార్టర్ చట్టంలో కేటాయించిన 1,00,000 రూపాయలను ఏ విధంగా ఖర్చు చేయాలి అనే అంశంపై అధికారుల మధ్య జరిగిన తీవ్రమైన వాదోపవాదనలే మనం ఇక్కడ ఏమంటాం? ప్రాక్ పశ్చిమ వివాదం అని అనడం జరుగుతుంది. ప్రాక్ పశ్చిమ వివాదం. ప్రాక్వాదులు ఎవరంటే వీరు భారతదేశంలోని సాంప్రదాయ విద్యను అంటే సంస్కృతం, అరబిక్, పర్షియన్ సమర్థించారు. విద్య మాతృభాషలో ఉండాలని వాదించారు. బెంగాల్ గవర్నర్ మింటో వంటి వారు కూడా దీనిని సమర్థించడం జరిగింది. సో పశ్చిమవాదులు చూసినట్లయితే వీరు పాశ్చాత్య విజ్ఞానాన్ని ఆంగ్ల భాష ద్వారానే బోధించాలని వాదించారు. జాన్ సులివాన్ వంటి అధికారులు ఆంగ్ల బోధనను సమర్థించారు. సో ఇక్కడ పరిష్కారం చూసినట్లయితే పరిష్కారం ఈ వివాదం సుమారు 20 ఏళ్ళుగా పైన సాగింది. చివరకు లార్డ్ మెకాలే తన నివేదిక ద్వారా ఆంగ్ల విద్యకే ప్రాధాన్యతనిచ్చి ఈ వివాదానికి ముగింపు పలకడం జరిగింది. ఎవరు? Lord Macaulay. Lord Macaulay. So ఇది దీనికి సంబంధించిన క్లుప్తమైన వీడియో అండి. ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో వేరే వాళ్ళకు కూడా హెల్ప్ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో చూశారు కదా, దీనికి సంబంధించిన ఒక బిట్ని నేను అడగడం జరుగుతుంది. సో మీరు ఆన్సర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు ఆన్సర్ కనుక వెంటనే చేయగలిగితే మీరు మంచిగా అర్థం చేసుకున్నారని అర్థం. ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయల గ్రాంట్ను ఇవ్వాలని అనుకున్నటువంటి యాక్ట్ ఏది? యాక్ట్ ఏది? సో దీనికి సంబంధించిన ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేనైతే అన్నీ కూడా చూడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.